నమస్తే, welcome to T V triple eight news. Thungathurthi నియోజకవర్గం తిరుమలగిరిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే మందుల సామెల్ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. సీఎం సభను విజయవంతం చేసిన తుంగతుర్తి నియోజకవర్గ ప్రజానికానికి కృతజ్ఞతలు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి తుంగతుర్తి మారుమూల ప్రాంతానికి వచ్చి గొప్ప సంక్షేమ పథకానికి శ్రీకారం చుట్టి అభివృద్ధికి కావాల్సిన నిధులు మంజూరు చేసినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ నాకు అన్యాయం చేస్తే కాంగ్రెస్ పార్టీ ఆదరించి ఎమ్మెల్యేగా గెలిపించుకుందన్నారు. కేసుల పాలైన బీఆర్ఎస్ పార్టీ తుంగతుర్తిలో ఉన్న తోడు దొంగలు రేవంత్ రెడ్డిని విమర్శించే స్థాయి కాదని, వారి కాలిగోటికి సరిపోరని, పిచ్చి కూతలు మానుకోవాలని ఘాటుగా విమర్శించారు. కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ తిగల గిరిధర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు Dongare Govardhan, market committee vice chairman Chintakuntla Venkanna, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా నిన్న సీఎం గారి సభను జయప్రదం చేసినందుకు, ఆ సభకు వేలాది మంది వచ్చేసినందుకు మీ అందరికీ కూడా నిండుగా కృతజ్ఞత తెలియజేస్తూ, ముందు ముందు కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి అందరం కూడా పనిచేయాలని చెప్పి మా తుంగతుర్తి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాము.
చెక్ డ్యాములన్నిటి కూడా కంప్లీట్ చేస్తే ఇవాళ దాని మీద లక్షణ కాలువ, ధర్మారం, అటు కోడమర్తి, అటు మాసిడిపల్లి, ఆ పల్లెలన్నీ కూడా ఇవాళ నారు పోసుకొని వ్యవసాయం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు చేసింది ఏంటిది? ఎక్కడ కంప్లీట్ చేసారు మీరు? ఏం కంప్లీట్ చేసారు? ఈసారి కనుక మళ్ళీ మీరు గెలిస్తే ఒక గుంపును పెట్టారే రోడ్ల మీద కంకర తేరి మొత్తం నుక్కర పొర అయితే ట్రాక్టర్ ఎత్తుకుని అమ్ముకుందాం, ఆ తరీకా ఉండే. నేను వచ్చిన తర్వాత ఇవాళ శాలిగౌరారం నుండి సౌలరావరం దాకా ఇరవై ఐదు కోట్లతో రోడ్డు వేయించినాం. ఇవాళ తుంగతుర్తి నుండి రావులపల్లి ఎక్స్ రోడ్ వరకు, రావులపల్లి ఎక్స్ రోడ్ ఎక్స్ రోడ్ వరకు దాన్ని డబల్ రోడ్డు చేస్తున్నాం. తర్వాత ఎలుగుపల్లి టు పర్సపల్లి ఆ రోడ్డు కంప్లీట్గా వచ్చింది. తిమ్మాపురం, కోడిపల్లి, కొమ్మాల, కోడూరు, సంగం, ఎలకపల్లి, మూతకల్లి వరకు ముప్పై రెండు కోట్లతోని ఇవాళ రోడ్డు కంప్లీట్ అవుతా ఉంది. నువ్వు వచ్చినాక ఏ రోడ్డు వేసినా చెప్పు. ధర్మా రోడ్డు నేను సింగిల్ రోడ్డు నేను సింగిల్ రోడ్డు ప్రపోజ్ చేస్తే డబుల్ రోడ్డు వేయించినావు. ఎందుకు వేయించినావు? ఈ ఇక్కడ ఇసుక, ఇక్కడ ఇసుక, రెండు దిక్కులు ఇసుక దోపిడీ చేద్దామని ఆ బోకర్లు పట్టుకొని చేస్తారు. అది పుట్టుకొని మందుల సామెలు గెలిచిండు, కప్ప అయిపోయింది. అందుకోసమనే మీరు ప్రజలను మర్చారు కాబట్టి ప్రజలు మిమ్మల్ని దూరం కొట్టి మాట్లాడేంత మీకు లేదు. ఇంత తిక్కలు కానీ జగదీశ్వర్ రెడ్డి మూడు రోజులలో నీళ్ళు తెస్తానంటావు, ఏడ ములే ములగడి పెట్టావు నీళ్ళాడ. కేసీఆర్ కాపు చెప్పు, నీళ్ళ నీళ్లు మూలి ముడగట్టుకొని తీసుకొస్తావు, ఎవడన్నా తీస్తాడా? అరే అసెంబ్లీ రమ్మంటే రావట్లేదు, నువ్వు కాడ ముఖ్యమంత్రిగా పడతారు. అమ్మ ఇది తెలియదు ఒక్క ముచ్చట్లు. ప్రతిపక్ష నాయకుడు ఉండి ప్రతిపక్ష నాయకుడు ఉండి ప్రజల పక్కన కొట్లాడాల్సిన బాధ్యత నీకు ప్రజలిస్తే దాన్ని మర్చిపోయి నువ్వు ఎక్కడో ఉన్నావు. మూడు రోజులు కేసీఆర్ ఎట్లా ఇస్తారు నీకు? మూడు రోజులు ఇస్తారా? ఎవడు తరికారా? ఇది నీ మాట్లాడి తెలివి ఉందా? అందుకోసమనే మీరు చేసిన వెహికల్స్ చేసుకుని బంద్ చేసుకోవాలి. రేవంత్ రెడ్డి కాలు గోటుకున్న అదృష్టం కూడా మీకు లేదు. మీరు ఎన్నడూ కాలేరు, ఎన్నడు కాదు అది. కనుక ఇవాళ ఇందిరమ్మ రాజ్యంలో ఆనాడు డెబ్బై నాలుగులో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉండి గరీబీ హటో నినాదం తీసుకొని ఇరవై సూత్రాల పథకం పెట్టి హరిజన గిరిజనులకు ఇండ్లు ఇచ్చింది, భూములు ఇచ్చింది, ఆస్తులు పెట్టింది, అన్ని విధాల సౌకర్యం చేసింది. అలా ఎవరు ఎవరన్నా ఏ ఊరన్నా ఇండ్లు ఉన్నాయంటే ఇందిరమ్మ ఇల్లే ఉన్నాయి తప్ప ఇంకోటి కట్టించింది లేవు. లేకపోతే ఒకసారి కట్టినా తెలుగు తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పీరియడ్లో కొన్ని ఇండ్లు కూడా అయినాయి. నేను దాన్ని మనం అబద్ధం అంటానికి లేదు. కానీ ఇవాళ మళ్ళా మన దగ్గర మూడు వేల ఐదు వందల ఇల్లు కూడా ఇండ్లు ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన బ్రహ్మాండంగా పైలట్ ప్రాజెక్టు గ్రామాలలో బ్రహ్మాండంగా చేసుకుంటా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కూడా నేను చెప్పిన నేను ఇంకొక పదిహేను వందల ఇండ్లు మాకు అన్ని నియోజకవర్గం ఇది వెనకబడ్డ నియోజకవర్గం కనుక దయచేసి ఇంకొక పదిహేను వందల ఇండ్లు కూడా ఏమని అడిగినా నేను తప్పకుండా. ఇంకోటి తిరుమలగిరిలో జూనియర్ కాలేజ్ కోసం బిల్డింగ్ కూడా శాంక్షన్ చేసిండ్రు, వారికి కూడా ధన్యవాదాలు. అన్ని విధాల అన్ని విధాల తిరుమలగిరిని ముందు వరుసలో పెట్టి మీరు ఇవాళ ఈడ ఉన్న పోయిన ఓడిపోయిన ఎమ్మెల్యే ఉన్నప్పుడు మోత్కూరు షాపింగ్ కాంప్లెక్స్ ఏది మార్కెటింగ్ షాపింగ్ కాంప్లెక్స్ కూడా రెండు కోట్ల రూపాయలతో అది కూడా శాంక్షన్ అయింది.
మార్కెట్ షాపింగ్ షాపింగ్ షాప్ అన్న షాప్ షాపింగ్ కాంప్లెక్స్ కూడా శాంక్షన్ అయింది మార్కెట్ మార్కెట్.
తర్వాత మోత్కూరులో మోత్కూరు టౌన్లో మీరు దొంగతనంగా అక్రమంగా అన్యాయంగా ఇసుక దందాలు చేస్తే రోడ్డు మొత్తం కంప్లీట్ అయిపోయి కుప్ప కూలిపోయి బొందలగడ్డ అయితే నేను వచ్చిన తర్వాత దాన్ని బంగారు కొండని చేసింది మోత్కూరు. మీరేం చేసింది? మహిళలు అడ్డం పడితే మనం రప్పించుకోవడం. అందుకోసమనే ప్రజల కోసం కానీ, తెలంగాణ ప్రజల కోసం కానీ, రేవంత్ రెడ్డి గారి కోసం కానీ, రేవంత్ రెడ్డి గారి వర్గంలో ఉన్న మంత్రివర్గం మంత్రుల కోసం కానీ మాట్లాడితే అర్హత మీరు కోల్పోయినరు. మీకు ఆ నైతిక హక్కు కూడా లేదు. ఎందుకంటే మీరు తెలంగాణ కోసం సిగ్గు శరమిచ్చి మాట్లాడే తప్ప మీరు బీఆర్ఎస్ ఎందుకు పెట్టుకుని చెప్పాలి. మీరు ఈ చిల్లర చిన్న చిన్నగా చెప్పేది కాదు, అది కేటీఆర్ చెప్పాలి, కేసీఆర్ చెప్పాలి. బీఆర్ఎస్ని ఎందుకు మార్చుకోరో కేసీఆర్ చెప్పాలి. టీఆర్ఎస్ అనేది తెలంగాణ ఉద్యమం కోసం నిర్మాణమైన పార్టీ. ఆ పార్టీలో మేమందరం ఉన్నాం. ప్రజలు కూడా సకల జన సమ్మె జరిగింది. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నా చెమట సుక్కలు ఉన్నాయి ఇక్కడ. ప్రతి ఊర్లో ప్రతి ఊర్లో జెండా గద్దె కట్టించింది నేను, జెండా లేపింది నేను. అక్రమంగా దొంగతనంగా తీసుకొచ్చి యానిచలు ఊడిపడిపోయినారు. నేను కన్ను సైగ చేస్తే వీడు వాళ్ళు ఇద్దరు పోతుండ్రు. కానీ పార్టీలో ఉండి ద్రోహం చేయొద్దు అనుకున్నాను నేను. అందుకోసమనే రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై తొమ్మిది తారీఖు నాడు వాళ్ళు ప్రకటించిపోతే ఇరవై తొమ్మిది ముప్పై తారీఖు నాడు రాజీనామా చేసి అవతల పడేసిన. అట్లా నిటారుగా నిలబడ్డాం. కనుక దమ్మున్న నాయకుడు, ధైర్యం ఉన్న నాయకుడు రేవంత్ రెడ్డి గారు. ఇలా ఎక్కడ నరేష్ చేసిండు, నేను గోదావరి నా ప్రాణం ఉండగా గోదావరి నీళ్ళ దూడాలి తుంగతుర్తి. ఆయన పట్టుదల వచ్చింది, నీకెక్కడ నీ అమ్మ మీరు ఆడకొచ్చారు. అందుకోసమనే రేవంత్ రెడ్డి గారు కానీ మీరు సన్నబియ్యం ఇచ్చారా? మీరు అడిగి సన్నబియ్యం అడిగితే మీ మాట మీ ముఖానికి ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లై శాఖ మంత్రిగా సన్నబియ్యం ప్రోగ్రాం పెట్టి జబర్దస్తిగా ఇవాళ మూడు నెలలకు ఒకసారి ఇస్తే పండుగ చేసుకుంటారు వాళ్ళు. సన్నబియ్యం సన్నబియ్యానికి హక్కు హక్కుపత్రం కల్పిస్తారు. అందుకే నిన్న తుంగతుర్తిలో ఇవాళ రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం పెట్టినారు. ఇది గొప్ప విషయం, ఇది చరిత్రాత్మక విషయం. అందులో ఒక ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు వచ్చి ఆ సభను దిగ్విజయం చేసి అన్ని విధాల దానికి మాట ఇచ్చి నిలబెట్టిన ముఖ్యమంత్రి గారికి, అన్నిటికన్నా ముఖ్యంగా గ్రామానికి తరలి వచ్చిన నా అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు అందరికీ కూడా జయప్రదం చేసిన దాన్ని సహకరించిన ప్రతి